అయితే ఆ 14 లక్షల కోట్ల అప్పు ఉందనే సూపర్ 6 guarantees ఇచ్చాడు. నేను అంటే గ్యారంటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఖజానా ఖాళీగా ఉందని ఎక్కడ స్పీచ్లలో చూసిన చంద్రబాబు గారు ఖజానా ఖాళీగా ఉంది, నేను చేయలేకపోతున్నాను అనేసి చాలా దిక్కుల్లో మాట్లాడారు సార్. దీనిపై?
అంటే ఇది కొందరికే తెలుస్తాయి. ఎందుకంటే రెవెన్యూ అనేది చాలామంది బడ్జెట్ అంచనాల గురించి మాట్లాడుతుంటారు.
అవును.
బడ్జెట్ అంచనాలు కరెక్ట్ కాదు, రెవెన్యూ చూసుకోవాల్సింది ఉంటుంది. ఇది కూడా బడ్జెట్ రూపొందించేటప్పుడు బడ్జెట్ అంచనాలనే రూపొందిస్తారు. ప్రతి సంవత్సరం ఉందనుకోండి, 24-25 ఆర్థిక సంవత్సరం, 24-25కు బడ్జెట్ ప్రవేశపెట్టినా ఆ బడ్జెట్లో అంచనాలు మాత్రమే వస్తాయి. తర్వాత 23-24కు రివైజ్డ్ ఎస్టిమేట్స్ వస్తాయి. 22-23కు యాక్చువల్ అకౌంట్స్ వస్తాయి. అంటే ఈ సంవత్సరం ఉందనుకోండి, గత 2 సంవత్సరాలు ఏమొచ్చినాయనేది యాక్చువల్ అకౌంట్స్ వస్తాయి. యాక్చువల్ అకౌంట్స్లోనే ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెట్టినారనేది తెలుస్తుంది. ఇవన్నీ బడ్జెట్ అంచనాలు అయితేనేమి, రివైజ్డ్ అంచనాలు అయితే ఉంటాయి. అందువల్ల ఇవి తెలిసిన వాళ్ళు కొందరే ఉంటారు. బడ్జెట్ రెవెన్యూ ఎట్లొస్తుంది రాష్ట్రానికి, తర్వాత వాటి ఖర్చు పెట్టే విధానం ఎట్లుంది అనేది కొందరికే తెలుస్తుంది, కానీ అందరికీ తెలియదు. అందరికీ తెలియాలంటే కష్టము. రెవెన్యూని ఆధారం చేసుకొని ప్రభుత్వం యొక్క శక్తి సామర్థ్యాలను అంచనా వేయచ్చు. బడ్జెట్ అంచనాల గురించి వేయలేరు. చాలామంది బడ్జెట్ పుస్తకాలు ప్రజెంట్ చేస్తారు శాసనసభ్యులకు. బడ్జెట్ ప్రజెంట్ చేసినప్పుడు ఆ పుస్తకాల్లో కొందరే చదువుతారు కాబట్టి యాక్చువల్ అకౌంట్స్ అనేది 2 సంవత్సరాల కిందట వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది అనుకోండి, ఈ సంవత్సరం ఉదాహరణకు ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది. అది ఈ సంవత్సరం అంటే బడ్జెట్ అంచనాలు మాత్రమే ఉంటాయి, రెవెన్యూ ఉండదు. రెవెన్యూ అనేది గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినప్పుడు లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు సంవత్సరం రెవెన్యూ వచ్చింటుంది. అందువల్ల కొద్ది ఈ ప్రభుత్వ యంత్రాంగంకే తెలుస్తుంది కొంతమేరకు, పూర్తి అవగాహన ఉంటుంది అనుకో. నేను ఎందుకంటే కొంత ఫస్ట్ టైం ఇది ఎట్లా అనుభవం లేకొచ్చిందని అంటే, మేము 94లో అధికారంలో 94 వరకు ఉన్నాం. 89లో వచ్చినారు కాంగ్రెస్ పార్టీ అధికారం, 94 వరకు ఉన్నది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. ఇది చాలామంది అప్పుడే నేను హోంమంత్రి కావడము, తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేయడము. మా నియోజకవర్గంలో చాలామంది వచ్చి పనులు అడిగేవాళ్ళు, అన్న ఏదో ఒకటి రోడ్డు పని పెట్టు, ఏంటి ఒకటి అభివృద్ధి కార్యక్రమాల గురించి అడిగేవాళ్ళు.
అవును.
అడిగితే ఏదో ఇప్పుడు డబ్బులు లేవులే వస్తానే పెడతాంలే అని అంటున్నాను. అంటుంటే ఒక మారు ఆ 94 ప్రభుత్వం దిగిపోయినాక మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నీరు మీరు కార్యక్రమం ఒకటి చేపట్టినారు, నీకు గుర్తుండే ఉంటుంది.
అవును.
ఏ ప్రతి గ్రామంలోనూ 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు నీరు మీరు కింద ఖర్చు పెట్టడం జరిగింది. ఒక పెద్ద మనిషి వచ్చి, ఏందన్నా మిమ్మల్ని ఎప్పుడు అడిగినా డబ్బులు లేవు, డబ్బులు వస్తే పెడతామంటాను, ఇప్పుడేంది చంద్రబాబు నాయుడు వచ్చి ఇబ్బడి ముబ్బడి ప్రతి ఊరికి 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు పెడుతున్నారు, ఈ మీరు డబ్బు అయితే లేదంటాను లేను. వాస్తవమే కదా అది అని నేను తర్వాత నాకు ఎన్జిఓ ఆర్గనైజేషన్లో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఉన్నప్పుడు ఈ ఫైనాన్స్లో పనిచేసే వాళ్ళు కొన్ని ఒకరిని అడిగితే వాళ్ళు కొంతమేరకు చెప్పి, ఇంకా నీకు పూర్తి అవగాహన కుదరాలంటే ఇంకొకరు ఉన్నారు అని అట్లా ఇద్దరు ముగ్గురు వచ్చిన తర్వాత, ఇదేముంది సార్ చిన్న సమస్య, గతంలో ఉన్న రెవెన్యూ చూస్తే ఎంత వస్తుంది అని తెలిసిపోతుంది అని ఆ రెవెన్యూ అని దాని మీద ఒక 2-3 సంవత్సరాలు పనిచేసాం అందరం, ఒక 4-5 ఎన్జిఓ ఆర్గనైజేషన్ నేను. అందువల్ల పన్నులు ఎట్టేస్తారు, పన్నులు ఏ విధంగా రిఫ్లెక్ట్ అవుతున్నాయి, ఆ పన్నులు వాళ్ళ ఆదాయం ఎట్లా వస్తుంది, ఇవన్నీ వర్కౌట్ చేసినాం కాబట్టి మీకు ఇంత డీటెయిల్డ్గా రెవెన్యూ గురించి చెప్పగలను, అందరికీ తెలిసి ఉంటుంది అనుకోను.
అవును. అవును.
ఆయన కూడా ఏదో అధికారం పోయింది, మొన్నటి దానా అధికారంలో ఉన్నారు, నవరత్నాలని చెప్పినాడు, అధికారంకి వచ్చినారు వైఎస్ఆర్సీపీ.
అవును.
ఇప్పుడు కొంత మేనిఫెస్టోలో అంతకంటే మిన్నగా పెట్టాల్సింది ఉంటుంది. సంక్షేమ కార్యక్రమాలు చూపించారు, అవి అమలు చేయాలని అంటే ఈ నిధులు అవసరం పడుతుంది, కొంత చూసుకోవాల్సింది ఉంటుంది.
అవును.
ఖర్చు పెట్టాల్సిన అవసరం అంటే ఏమవుతుందంటే, మరి ఒక మారు పరిశీలించి చూస్తే గతం గురించి, గతంలో ఒక మారు చంద్రబాబు నాయుడు గారే కోటి వరాలని ప్రవేశపెట్టారు. కోటి వరాలంటే 400 కోట్ల, 4 కోట్ల ఓట్లు వస్తాయి, 400 కాదు 4 కోట్ల ఓట్లు వస్తాయి, తప్పకుండా అధికారంలోకి వస్తామంటున్నారు.
హోటల్.
అప్పుడే నేను ఆయాచితంగా నాకు రాజశేఖర రెడ్డికి విభేదాలు ఉండడంతో నేను కాంగ్రెస్ వీడి తెలుగుదేశంలో చేరడం జరిగింది.
అవును.
ఆయన అడిగినప్పుడు చెప్పిన కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అంటే మనం కోటి వరాలు పెట్టినాం కదా తప్పకుండా అధికారంలోకి వస్తాంలే అని అన్నారు. అని నాకు మళ్ళీ తర్వాత రిజల్ట్ చూస్తే 50 సీట్లకే పరిమితం అయింది. అంటే అప్పుడు కోటి వరాలు ఇచ్చినా 50 సీట్లకే పరిమితం అయింది.
అవును.
మొన్న కూడా లాస్ట్ టైం కూడా పసుపు కుంభాన్ని ఇచ్చినాను.
ఆహా!
ఈ ఇచ్చిన కుటుంబానికి ఏదో 15,000 ఎంత డబ్బు ఇచ్చినా కానీ Last time work out కాలే.
అవును. వర్కౌట్ అవ్వలేదు sir. వర్కౌట్ అవ్వలేదు.
ఇప్పుడు నవరత్నాలని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారు.
అవును.
ఆయన అధికారం 11 సీట్లకే పరిమితమైనారు.
వర్కౌట్ అవ్వలేదు.
ఆయన ధీమాగా ఉన్నాడు కదా, నేను నవరత్నాలు అన్ని స్కీములు ఇంప్లిమెంట్ చేసిన అది ఇది అని గొప్పలు చెప్పుకున్నారు.
అవును. ఇచ్చాను కదా!
కానీ తుదకు కౌంటింగ్ చేసేసరికి చూస్తే ఏమైంది, 11 సీట్లకే పరిమితమైనారు.
11 సీట్లు.
అంటే అటు కోటి వరాలు కానీ, పసుపు కుంకుమ కానీ, ఈ నవరత్నాలు కానీ ఏవి ప్రభుత్వాన్ని తీసుకున్నారు.
కానీ నవరత్నాలు గాని. అవును.
వాళ్ళకు ప్రజల్లో ఉండే అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఓట్లేస్తారు. వాళ్ళు అన్ని అభివృద్ధిని చూస్తున్నారు, సంక్షేమాన్ని చూస్తున్నారు, బయట మధ్యతరగతి కుటుంబంలో ధరల గురించి కూడా ఆలోచన చేస్తున్నారు. ఇది చూసి ప్రభుత్వం మీద ఒక నిర్దిష్టమైన అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటారు.
అవును.
నిర్దిష్టమైన అభిప్రాయం ఉన్నప్పుడు ఆ అభిప్రాయం మేరకే ఓట్లేస్తారు. కానీ ఈ ఎన్నికల్లో ఈ ధన ప్రవాహం అనేది ఏమీ పనిచేయడం లేదు. తర్వాత పార్టీల హామీలు పనిచేస్తున్నట్టు కనపడుతుంది.